వచ్చే నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో మనకి ఎవరైతే వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నేను తీసుకొని చెప్తున్నాను. కొంతమంది మనకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళని పక్కన చేర్చుకుంటున్నారు. అది మంచి పద్ధతి కాదు అని కూడా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో జరగకుండా ఏదైనా సరే ఇక్కడ ఎమ్మెల్యే తప్ప ఎవరు కూడా దీంట్లో వేలు పెట్టే పరిస్థితి ఉండదని మీకు తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారికి కనుక ఏదైనా చేయటం చేత కాకపోతే మంత్రులుగా ఉన్నారు, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, భట్టి గారి దగ్గరకు ఉన్నారు. మేమే మిమ్మల్ని తీసుకెళ్లి ఆ పనులు కూడా చేయించే విధంగా కృషి చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్యాంప్ ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మర్యాదపూర్వకంగా ఉంటున్నాం, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీరుస్తున్నాం. మా సహాయ శక్తుల మేము ఏదైతే చేయగలమో అవన్నీ కూడా కార్యకర్తలు మేము చేసి పెడుతున్నాం. కార్యకర్తలు లేనిదే మన పార్టీ లేదు. కార్యకర్తలు మనం గుర్తించినప్పుడే, వాళ్ళకి అవకాశాలు ఇచ్చినప్పుడే ఏ పార్టీ అయినా సరే గట్టిగా ఉంటుంది, పునాదులతో ఉంటుంది. కాబట్టి ఆ కార్యకర్తలకు ఎప్పుడు కూడా మనం రుణపడి ఉంటాం. మీ అందరి తరపున ప్రతి కార్యకర్త కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. Thank you.